హరి ఓం. వీక్షకులారా, ఒక విస్మయపరిచే అంశం మీతో పంచుకుంటానండి. అట్లీస్ట్ నాకు వింత గొలుపుతూ ఉంది. ఈవేళ శనివారం ఇరవై ఒకటో తారీఖు, పద్నాలుగు రోజులు అంటే రెండు వారాల క్రితం ఏడో తారీఖు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించారు. నిజానికి ఏ ఒక్కరూ కూడాను ఏదయ్యా తల్లికి వందనం అని కానీ సూపర్ సిక్స్ అని కానీ ప్రశ్నించలేదన్నదే నాకున్న ప్రాథమిక సమాచారం. కానీ ఎందుకో కానీ చెంబా ఆ రోజు నుండి సైలెంట్. చంబాకు చంబా గారి కుమారుడు లోకేష్ కూడాను దద్దరిల్లట్ల. ఈ సీజ్ the fire అనుకోండి, ఆ పిచ్చి కేకలకి ఆ పీకే వాక్కులకు అసలు విలువే లేదు కాబట్టి అతన్ని పక్కన పడేస్తాం. ఎందుకో కానీ చెంబా సైలెంట్గా ఉన్నాడండి. కొంచెం వింత గొలుపుతోంది నాకు అది. ఇంకా వేచి చూడాల్సిందే ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అన్నది. ఎక్కడ ఏ ట్యాంపర్ ఎక్కడ దురద పెడుతోందో మరి. Check yourself, Mister Chamba, and ask your people to check themselves to use the tongue and the keyboard. పిచ్చి కూతలు కూస్తే పీకే అభిమానుల్లాగా వాళ్ళు ఊరుకుంటారేమో, బూతులు మాట్లాడితే పడేవాళ్ళు ఎవరూ లేరు, నీ గోడలు జారుతాయి. Be careful. వీక్షకులారా, నా ఈ కంటెంట్, నా ఈ వీడియోలు మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth. Thank you for watching.